ప్రపంచ వ్యాప్తంగా భారీ అంచనాల మధ్య తెరకెక్కుతున్న Mahesh Babu Rajamouli combination movie Varanasi release date పై అప్డేట్ వచ్చేసింది. వచ్చే ఏడాది ఏప్రిల్ 7న ఈ సినిమాని రిలీజ్ చేయనున్నారని టాక్ వినిపిస్తోంది. వారణాసిలో దర్శనమిచ్చిన హోర్డింగ్సే ఈ ప్రచారానికి కారణమని తెలుస్తోంది.
ప్రపంచవ్యాప్తంగా సినిమా ప్రేక్షకులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న సినిమాల్లో వారణాసి ఒకటిగా మారింది. superstar Mahesh Babu, దర్శక ధీరుడు ఎస్ఎస్ రాజమౌళి కాంబినేషన్లో రూపొందుతున్న ఈ సినిమాపై అంచనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. ఇప్పటికే ఈ సినిమా రిలీజ్ డేట్ పై సోషల్ మీడియాలో హాట్ డిస్కషన్ మొదలైంది. వచ్చే ఏడాది ఏప్రిల్ 7న వారణాసి సినిమా విడుదల కానుందనే ప్రచారం ఊపందుకుంది. ఈ ప్రచారానికి కారణం ఉత్తర భారతంలో దర్శనమిచ్చిన కొన్ని హోర్డింగులే. వారణాసిలో తాజాగా వెలిసిన హోర్డింగుల్లో ఎలాంటి వివరాలు లేకుండా కేవలం ఏప్రిల్ 7 అనే తేదీ మాత్రమే కనిపిస్తోంది. ఈ హోర్డింగులో వారణాసి సినిమాకి సంబంధించినవేనని తెలుస్తోంది. దీంతో రిలీజ్ డేట్ పై అంచనాలు మరింత పెరిగాయి. తెలుగునాట ఉగాది, ఉత్తర భారతంలో గుడిపడవ పండుగలు వచ్చే రోజునే ఈ సినిమాను విడుదల చేయాలని చిత్ర బృందం ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. పండగ సీజన్ కావడంతో పాన్ ఇండియా లెవెల్లో భారీ రిలీజ్కు సిద్ధమవుతున్నారని టాక్. అయితే ఇప్పటి వరకు ఈ రిలీజ్ డేట్పై చిత్ర బృందం నుంచి అధికారిక ప్రకటన మాత్రం రాలేదు. కానీ త్వరలోనే ఈ విషయంపై స్పష్టత వచ్చే అవకాశాలున్నాయని సినీ వర్గాలు చెబుతున్నాయి. పురాణాలు, టైం ట్రావెల్ ఆధారంగా వారణాసిను ఈ సినిమా రూపొందిస్తున్నారని తెలుస్తోంది. ఇండియన్ సినిమాల్లో ఇప్పటి వరకు చూడని విధంగా భారీ విజువల్స్, డిఫరెంట్ కాన్సెప్ట్తో ఈ సినిమాను రాజమౌళి తెరకెక్కిస్తున్నారని తెలుస్తోంది. ఈ చిత్రంలో Mahesh Babu సరసన గ్లోబల్ స్టార్ ప్రియాంక చోప్రా హీరోయిన్గా నటిస్తున్నారు. మరో ముఖ్య పాత్రలో పృథ్వీరాజ్ సుకుమారన్ ప్రతినాయకుడిగా కనిపించనున్నారు. ఈ కాంబినేషన్ కూడా సినిమాపై ఆసక్తిని మరింత పెంచింది. ఈ సినిమాను కేఎల్ నారాయణ, ఎస్ఎస్ కార్తికేయ సంయుక్తంగా నిర్మిస్తున్నారు. సంగీతాన్ని ఆస్కార్ విన్నర్ ఎంఎం కీరవాణి అందిస్తున్నారు. అంతర్జాతీయ స్థాయిలో టెక్నికల్ టీంతో ఈ సినిమాను భారీగా రూపొందిస్తున్నారు. మొత్తంగా చూస్తే Mahesh Babu రాజమౌళి కాంబినేషన్లో వస్తున్న వారణాసి ఇండియన్ సినిమా హిస్టరీలో ఒక స్పెషల్ ప్రాజెక్టుగా నిలవబోతోందని అంచనాలు బలంగా ఉన్నాయి.